నమస్తే, welcome to NHTV. దుబాయ్లో జరిగినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత్ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది, ఘన విజయాన్ని సాధించింది. ఫైనల్లో న్యూజిలాండ్ జట్టుని ఓడించింది. ఒక ఫైనల్ అంటే ఎలా ఉండాలో అలాగే జరిగింది. కోట్లాది మంది ప్రజలు టీవీల ద్వారా వీక్షించారు. భారత్లో ఏ మూలన చూసినా కూడా సంబరాలు అంబరానంటే. మరోపక్క హోస్టింగ్ కంట్రీ, ఆతిథ్య దేశం పాకిస్తాన్లో మాత్రం ఏడుపులు, నిద్రలేని రాత్రులు కూడా కనిపించాయి. విషాదంలాగా విషాద వాతావరణం కూడా కనిపించినట్టుగా కనిపిస్తోంది. వాళ్ళ అక్కసు కూడా వివిధ రూపాల్లో వెళ్ళగక్కారు. ఎందుకంటే ఆతిథ్య దేశం మామూలుగా గెలిచినా ఓడినా కూడా, ఫైనల్కి వచ్చినా రాకపోయినా కూడా ఫైనల్ కప్పు ప్రజెంటేషన్ టైంలో తప్పకుండా హోస్టింగ్ కంట్రీ, ఆతిథ్య దేశం ఉండాల్సిందే. పీసీబీ చైర్మన్ కానీ ఎవరో ఒకరు ఆ దేశం నుంచి రిప్రజెంటేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ ఎక్కడ దుబాయ్లో జరిగినటువంటి దాంట్లో ఐసీసీ చైర్మన్ జైషా కనిపించారు, ఇంకా మరికొంతమంది దుబాయ్కి సంబంధించినటువంటి వాళ్ళు కనిపించారు తప్ప పాకిస్తాన్ నుంచి పీసీబీ నుంచి ఎవ్వరూ లేరు. మరి కావాలని భారత్ ఆడుతోంది కాబట్టి మనం ఎందుకు వెళ్ళాలనుకున్నారా ఏంటో మరి కారణాలు స్పష్టంగా తెలియదు. కానీ పాకిస్తాన్ అనేది అడ్రస్ లేదు. చాలామంది అడ్రస్ లేకపోవడం మాత్రమే కాకుండా రకరకాలుగా భారత్ గెలిచింది కానీ ఐసీసీ చైర్మన్ని అడ్డు పెట్టుకుని మొత్తం మ్యాచ్లన్నీ ఒకటే చోట ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకుని ఇదేదో మ్యాచ్ ఫిక్సింగ్ లాగా భారత్ గెలిచింది, ఇదంతా ఏదో గ్యాంబ్లింగ్ జరిగింది అన్నటువంటి అక్కసు పాకిస్తాన్ మాజీ ఆటగాళ్ళు కొంతమంది వెళ్ళగక్కడం జరిగింది. భారత్ గెలుపు పాకిస్తాన్కి రుచించడంలా పాకిస్తాన్లో ఒక విధంగా విషాద ఛాయల్లాగానే మనకి కనిపించే దాన్ని సోషల్ మీడియాలో వాళ్ళ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ బయటపెట్టారు. అటు పాకిస్తాన్లో మాత్రమే కాదు, భారత్లో కూడా కొంతమందికి ఈ గెలుపు రుచించలేదు. కాకపోతే టీంని కంగ్రాచులేట్ చేయాలి కాబట్టి ఏదో మొక్కుబడిగా ఒక ట్వీట్ చేసి పారేశారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, NHTVలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది. షామా మొహమ్మద్ కొద్ది రోజుల కిందటే జస్ట్ న్యూజిలాండ్తో గెలిచిన తర్వాత రోహిత్ శర్మని టార్గెట్ చేస్తూ ఆమె ట్వీట్ చేయడము, అది పెద్ద ఎత్తున విమర్శలకు దారితీయడం. రోహిత్ శర్మ చాలా ఓవర్ వెయిట్ ఉన్నాడు, అతను బరువు తగ్గించుకోవాలి, ఒక ఫెయిల్యూర్ కెప్టెన్ అంటూ షామా మొహమ్మద్ జట్టు స్థైర్యాన్ని, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతను దెబ్బతీయడానికి ఆమె ప్రయత్నం చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె వ్యాఖ్యలకు మాకు ఏం సంబంధం లేదు అంటూ ఆ కాంగ్రెస్ పార్టీ కూడా దూరం జరగడంతో పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆమె ఆ ట్వీట్ను పెట్టిన కొద్దిసేపటికే డిలీట్ చేశారు. నేను కేవలం ఫిట్నెస్ గురించి మాత్రమే మాట్లాడాను అంతే చెప్తే రోహిత్ శర్మను బాడీ షేమింగ్ ఏమీ చేయలేదు అంటే ఆమె ఏదో కవర్ చేసేటువంటి ప్రయత్నం చేశారు.
అసలు క్రికెట్ గురించి ఆమెకు మాట్లాడే అర్హత ఉందా? క్రికెట్ గురించి ఆమెకు ఏం తెలుసు? అసలు ఏ ఉద్దేశంతో అలాంటి కామెంట్లు సెమీఫైనల్ ఆడబోయేటువంటి ముందు వీలైతే ఆల్ the best చెప్పడమో ప్రోత్సహించే విధంగా మాట్లాడాలి కానీ ఈ విధంగా ఆటగాళ్ల యొక్క ఏకాగ్రతను దెబ్బతీసే విధంగా మాట్లాడడం ఏంటంటూ పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆమె నోరు మూసుకుని ఆ ట్వీట్ని డిలీట్ చేసేశారు. ఆమెకు మద్దతుగా టీఎంసీ నుంచి మరొక ఎంపీ కూడా, సౌగతా రాయ్ అనేటువంటి ఎంపీ కూడా ట్వీట్ చేయడం జరిగింది. అతను కూడా అసలు రోహిత్ శర్మ టీంలో ఉండడానికి అర్హుడు కాదు, అతను నిలకడలేనటువంటి బ్యాట్స్మెన్ అంటూ అతను కూడా విమర్శలు చేశాడు. ఫైనల్లో గెలుపుతో రోహిత్ శర్మ తన ఆట తీరుతో విమర్శకులందరికీ కూడా నోళ్లు మూయించేశాడు. తనేంటి, తన కెపాసిటీ ఏంటి, తన క్యాలిబర్ ఏంటి అనేది ఇప్పుడు కొత్తగా ప్రూవ్ అవ్వడం కాదు, కానీ గతంలో ఎన్నోసార్లు అతను ఏంటో ప్రూవ్ చేశాడు. మరొకసారి ఇలా విమర్శించిన వాళ్ళందరికీ కూడా నోళ్లు మూతపడ్డాయి. షామా మొహమ్మద్ వారం రోజుల కిందట ఏదైతే ఆమె మాట్లాడారో, గెలిచిన తర్వాత టీంని కంగ్రాచులేట్ చేస్తూ జట్టును ముందుండి నడిపించినటువంటి రోహిత్ శర్మ వెల్డన్ అంటూ కంగ్రాచులేట్ చేశారు. చేయక తప్పుతుందా? ఎందుకంటే డ్యామేజ్ చాలా జరిగింది. ఆమె చేసినటువంటి వారం రోజుల కిందట ఆమె చేసినటువంటి ట్వీట్ చాలా విమర్శలకు దారితీస్తుంది. సో ఈ విధంగా భారత్ గెలుపు అనేది కొంతమందికి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. దీని గురించి కాస్త బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు అనలిస్ట్ పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
సో నిన్న విజయం తర్వాత పాకిస్తాన్ నుంచి అసలు పార్టిసిపేషన్ లేదు. హోస్టింగ్ కంట్రీ, ఆతిథ్య దేశం అన్నట్టే ఉండాలి. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా, తమ జట్టు ఫైనల్కి వచ్చినా రాకపోయినా, మూడో కంట్రీలో జరుగుతున్నా కూడా, పాకిస్తాన్లో జరగడం లేదు, దుబాయ్లో జరిగినా కూడా హోస్టింగ్ కంట్రీ పాకిస్తానే కదా. బట్ ఎక్కడ కూడా అడ్రస్ లేదు పాకిస్తాన్.
పాకిస్తాను అసలే వాళ్ళకి తిండి కూడా తినే స్టేజ్లో లేదు, అందరి దగ్గర నుంచి అడుక్కునే స్టేజు. అటువంటి దాంట్లో ఏదో ఈ ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీని పెట్టి భారత్ని ఎక్కడో ఇరికాటంలో పెడదామన్న ఉద్దేశంతో దగ్గర దగ్గర 1000 కోట్లు ఖర్చు పెట్టారు వాళ్ళు. అంటే స్టేడియంస్ రిపేర్లు చేయించడం కానివ్వండి, వివిధ ఖర్చుల్లో వాళ్ళు. సరే, చివరికి ఏమైందంటే ఈ హోస్ట్ కాస్త గోస్ట్ అయ్యి ఎక్కడో దాక్కుది, అసలు ఎక్కడ ఫ్రేమ్ లో ఎక్కడ కనిపించలేదు.
అవును,
అది చాలా మంది అనుకున్నారు ఇప్పుడు జయేష్ షా గారిని ఏదో ఇరకాటంలో పెట్టచ్చు, బాగా అయింది వీళ్ళకి, పాకిస్తాన్కి వెళ్తే ఒక బాధ, వెళ్ళకపోతే ఒక బాధ, ఇటువంటి పరిస్థితిలో ఉన్నారు అని అనుకున్నారు. అయితే మనం మొత్తం చూసుకుంటే, నెంబర్స్ చూసుకుంటే పాకిస్తాన్లో ఆడిన మ్యాచ్లు 7-7 జరిగే మ్యాచ్లు, 3 ఏంటంటే వర్షం కారణం చేత అవి వాష్డ్ అవుట్ అయిపోయాయి. మిగతా 8 మ్యాచ్లు దుబాయ్లో జరిగాయి. సో వీళ్ళ బాధల్లో వచ్చింది ఏంటంటే అరే మన పవిత్ర రంజాన్ మాసం ఇది, కానీ ఇప్పుడు ఏదో మన మార్నింగ్ చేస్తూ ఉంటాము, సంతాపం చెందుతున్న మొహరం మాసంలో ఎలా ఉందో అలా ఉంది పరిస్థితి అన్న ఆ ధోరణిలో ఉన్నారు వాళ్ళు అక్కడ.
అవును
సో అందు గురించి పాకిస్తాన్ వాళ్ళు నేను అనుకోవడం అంటే అఫీషియల్స్ ఎవరు రాలేదు, ఎందుకు రాలేదంటే ఎందుకు ఈ ఫ్లైట్ ఛార్జీలు, హోటల్ ఛార్జీలు ఇవన్నీ బొక్క అని చెప్పి వాళ్ళు వెళ్ళలేదు అవి. సో అందు గురించి వాళ్ళు అక్కడ ఆ కారణం చేత వాళ్ళు అక్కడ వెళ్ళకపోయి ఉండొచ్చు ఆ ఖర్చులు మిగిల్చుకోవడానికి. మిగతా ఈ పాకిస్తాన్ వాళ్ళు మిగతా అక్కడ స్పోర్ట్స్ స్పెషలిస్టులు వాళ్ళు, రిపోర్టర్లు వాళ్ళందరూ ఏంటి మన మాంత్రికుల్ని తీసుకొచ్చారు, పండితుల్ని తీసుకొచ్చారు, మన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ఇటువంటిది ఒకటి. అంటే మనకి ఇక్కడ కూడా ఉంటుంది కదా, ఎలక్షన్ అయినప్పుడు ఇంకా వాళ్ళు ఓడిపోయామని చెప్పుకునే దానికి ఇక్కడ ఈవీఎం మెషిన్లు పనిచేయలేదు, అవి చేశారు, ట్యాంపరింగ్ చేశారని ఎలా అంటారు, వాళ్ళు కూడా అలాగే మనకి ఎవరో పండితులను తీసుకొచ్చారు, మనకి బ్లాక్ మ్యాజిక్ చేశారు, కాలా జాదూ చేశారు, అవి ఇవి అని చెప్తూ ఉంటారు. అయితే ఇంకోటి కూడా చెప్పాలంటే ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే సరే పాకిస్తాన్లో సెక్యూరిటీ థ్రెట్ ఉంది, రిలేషన్ బాగాలేదు, మనమే చెప్పలేదు ఆ మాట. వాళ్ళ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కూడా సరే వీటిని డిస్టర్బ్ చేసే అవకాశాలు ఉన్నాయి.
అంతెందుకు అక్కడ మ్యాచ్లు జరుగుతూ ఉండగానే వారం రోజుల్లో 2 సార్లు బాంబ్ బ్లాస్ట్ జరిగాయి. ఒకటేమో సూసైడ్ బాంబింగు, ఇంకోటి కూడా అలాంటిదేదో జరిగింది.
అవును.
అయితే ఏంటంటే అనుకున్నాం ఈ ఇంత జరుగుతున్నాయి మరి అసలు జరుగుతుందా సజావుగా, లేకపోతే ఏమైనా వెన్యూలు మార్చేస్తారా దుబాయ్కైనా అనుకున్నారు కానీ బట్ ఎందుకనో మొత్తానికి అక్కడే జరిగాయి మ్యాచ్లు.
అయితే మీకు చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు దగ్గర దగ్గర $40 మిలియన్ ఈ గ్రౌండ్స్ అన్నిటిని రెన్యువల్ అంటే మన రిపేర్లు చేయించడం అవన్నీ చేశారు. కనీసం వర్షం పడితే దాన్ని సూపర్ సోకర్ అంటారు, అవి కూడా లేని ఫెసిలిటీ. అంటే వీళ్ళు దాంట్లో కూడా కరప్షన్లు అయిపోయాయి దాంట్లో. సో అందు గురించి వీళ్ళు ఎలా అంటే ఇంకా పాకిస్తాన్ వాళ్ళు 1000 కోట్లు బూడిదలో వేసిన పన్నీర్ అయింది అక్కడ. ఇంకోటి మన వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ పాకిస్తాన్ క్రికెటర్లు ఏమంటారు, ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ లాగా జరిగింది, సో ఒకటే స్టేడియంలో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ట్రావెల్ చేయాల్సి వచ్చింది, వీళ్ళకి ఏం అలా జరగలేదు.
అవును
సరే మరి అయితే ఈ పాకిస్తాన్ వాళ్ళు మరి యుఏఈ వాళ్ళతో మాట్లాడినప్పుడు అబుదాబి కూడా మాట్లాడుకోవచ్చు, షార్జాలో కూడా ఇదివరకు జరిగేవి, అవన్నీ వీళ్ళు చేయలేదు.
అవును
వీళ్ళకి ఏంటంటే ఒకటే ధ్యాస, సరే వీళ్ళ ప్రయాణాలు ఇవన్నీ చేస్తే ఆ ఖర్చులు కూడా మేము పెట్టుకోవాలి కాబట్టి ఆ ఖర్చులన్నింటినీ సేవ్ చేసుకోవడానికి ఒకటే చోట వాళ్ళని ఉంచేసి దుబాయ్లో పెట్టి దాంతో కొంచెం డబ్బులు మిగిల్చుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు. సో అంతేగాని దాన్ని ఇప్పుడు కవర్ చేసుకోవడానికి ఇంకేమో ఇలా ఫిక్సింగ్ చేశారు, అలా చేశారు, ఇవి చేశారని మనం న్యూజిలాండ్తో మ్యాచ్ చూసుకుంటే ఫస్ట్ టైం ఏమైంది, మనం బ్యాటింగ్ చేశాము, ఆ స్కోర్ని మనం డిఫెండ్ చేశాము. ఫైనల్లో ఏమైంది, అది వాళ్ళు బ్యాటింగ్ చేశారు, మనం గెలిచాము, ఆస్ట్రేలియా మీద కూడా గెలిచాము. సో అందు గురించి వీళ్ళకి ఏంటంటే వాళ్ళ ఆట తీరు బాలేక, వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ టాలెంట్ లేక, ఇంకా ఆ పాత పడ్డ వాళ్ళనే ఇంకా అలా ముందు పెట్టుకుని నడిపిస్తూ దాని మీదే డిపెండ్ అయ్యి వాళ్ళ క్రికెట్ నాశనం అయ్యే స్టేజ్కి వస్తుంది. దాన్ని కవర్ చేసుకోవడానికి ఇటువంటి కమెంట్లన్నీ చేస్తున్నారు వాళ్ళు.
ఎందుకు షోయబ్ అఖ్తరే మాట అన్నాడు ఒక మాట, బ్రెయిన్లెస్ క్యాప్టెన్ బ్రెయిన్లెస్ బోర్డు అని చెప్పి.
సో ఇంకోటి మనం చూస్తే
బుర్రలేని బోర్డు బుర్రలేని క్యాప్టెన్ పెట్టుకొని ఇంతకంటే ఏం రిజల్ట్స్ వస్తాయి పాకిస్తాన్ నుంచి అని చెప్పి షోయబ్ అఖ్తర్ తను డైరెక్ట్గానే అన్నాడు. తనకు ఛానల్ ఉంది, తనకు ఒక ఏదో యూట్యూబ్ ఛానల్ ఉంది, అతనే అన్నాడు.
యూట్యూబ్ ఛానల్ ఉంది, కరెక్ట్. అవును. సో ఇంకోటి ఇవాళ షాబాజ్ షరీఫ్ ఏదో పెద్ద పెద్ద కమెంట్లు ఇచ్చాడు. సో ఏమైంది ఇప్పుడు? సో అది ఏంటంటే వీళ్ళ కమెంట్లు ఇలా ఉన్నప్పటికీ మనకు చూసుకోవాల్సింది ఏంటంటే అసలు మనకి ఇక్కడ భారతదేశంలో ఒక పండగ వాతావరణం వచ్చేసింది ఒక్కసారి గెలిచామంటే. ఇక్కడే కాదు, ఈవెన్ దుబాయ్లో కూడా బాగా జరిగింది కదా.
దుబాయ్లో ఎక్కువ జరిగింది, ఇంకా చెప్పాలంటే ఇంకా ఇంకా ఎక్కువ జరిగింది.
సో అక్కడ దుబాయ్లో ఇంకా ఎక్కువ జరిగింది.
అవును,
ఎందుకంటే అంత క్రౌడ్ రావడము అవన్నీ కూడా వాళ్ళకి అక్కడ ఎకనామికల్లీ కూడా బాగా డెవలప్ అయినట్టే. ఇంకోటి చెప్పాలంటే ఎంతమంది చూసారంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు వెబ్ లో చూస్తున్నారు, జియో హాట్ స్టార్ లో నెంబర్ ఆఫ్ వ్యూస్ అని చూస్తే దాని మీద వ్యూవర్స్ అంటే 84 crores చూపించింది.
లైవ్లోనే 80 crores పైన చూశారు.
సో అందు గురించి ఏంటంటే ఇది మనకి ఒక క్రికెట్ అంటే ఒక రిలీజియన్ లాగా. సో అందు గురించి ఇంత అంటే వీరిని కూడా ఎన్నో మాటలు అన్నారు పాపము. రోహిత్ శర్మ అని అన్నారు, అలాగే మొహమ్మద్ షామీన్ కూడా అన్నారు. సో
మహమ్మద్ షమీని ఉపవాస దీక్ష పాటించలేదు, అతను బ్యాడ్ ముస్లిం, అతను నేరస్తుడు, షరియా లా ప్రకారం మహమ్మద్ షమీ నేరస్తుడు, అతను అల్లాకు సమాధానం చెప్పాలంటే అతను కూడా పాపం టార్గెట్ చేశారు. మేబీ అతను
ఇప్పుడు మనకి దేశం గురించి సర్వీస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అటువంటి అన్నిటికీ మినహాయింపు ఉంటుంది.
ఎస్
కానీ దాన్ని కూడా ఇంకేదో వారు ఏదో ఘోరమైన తప్పు చేసేసినట్టు చూపించడం అంటే వాళ్ళ మనోబలం మీద దెబ్బతీయడం. ఎందుకంటే ఆ మ్యాచ్ లో ఆయన 5 వికెట్లు తీసుకున్నారు. అలాగే మనం చూసుకుంటే రోహిత్ శర్మ గారి మీద ఈవిడ కమెంట్లు అవి ఇవి అంటే ఎలాగైనా సరే వీళ్ళని
అంటే ఎందుకు చేస్తారు అనేది సింపుల్ ఒకటే కనబడుతుంది. ఒకటి టీంని యొక్క స్పిరిట్ దెబ్బతీయాలి లేదా కాన్సన్ట్రేషన్ దెబ్బతీయాలి. సెమీఫైనల్కి వెళ్ళే ముందు ఏం కావాలి ఆటగాళ్ళకి ఒక విధమైన ఏకాగ్రత చాలా ముఖ్యం.
కరెక్ట్.
అయితే ఇలాంటివన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళకి సహజమే, ఇవన్నీ చూసి వచ్చిన వాళ్ళే. కానీ బట్ ఆ ఉద్దేశం, ఆ మోటివ్ ఏదైతే కనబడుతుందో కేవలం టీం యొక్క స్ఫూర్తిని, టీం యొక్క ఏకాగ్రతను దెబ్బతీయడమే లక్ష్యంగా వీళ్ళందరూ కూడా ఈ షామా మొహమ్మద్ కానివ్వండి, ఆ సౌగతారాయ్ కానివ్వండి, ఎవరైతే కామెంట్స్ చేశారో అందరూ అదే టార్గెట్ చేశారు. అయితే వాళ్ళందరికీ ఈ విజయంతో నోళ్ళు మూతపడ్డాయి.
అంటే మీరు సచిన్ టెండూల్కర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. అంటే క్రిటిసిజమ్స్ వస్తూ ఉంటే మీరు ఎలా హ్యాండిల్ చేసేవారు అంటే, మనం ఒక జర్నీ చేస్తూ ఉంటే ఎంతో మంది స్టోన్స్ విసురుతూ ఉంటారు మన మీద. ఆ స్టోన్స్ మనం మైల్ స్టోన్ గా కన్వర్ట్ చేసుకోవాలి, అలాగే మోటివేషన్ గా తీసుకోవాలని చాలా బహుశా ఒక 10-15 ఏళ్ల క్రితం ఆ మాట చెప్పారు. ఎగ్జాక్ట్లీ అదే ఇటువంటి క్రిటిసిజంలో లేనిపోని మాటలు అన్నదానికి రోహిత్ శర్మ గారి పర్ఫార్మెన్సే దానికి జవాబు చెప్పిందండి.
Correct correct. Pakistan cricket board కానీ లేకపోతే ఏదైతే శపథాలు చేశారో మీరు అన్నట్టుగా భారత్ను ఓడించి తీరాలి, ఎలాగైనా ఓడించి తీరాలి, అప్పుడే మనం కప్పు గెలవకపోయినా పర్వాలేదు కానీ భారత్ను మాత్రం ఓడించాలని చెప్పి షహబాజ్ షరీఫ్ అన్నాడు. తర్వాత మన దేశంలో ఉండేటువంటి కొంతమంది రాజకీయ నేతలు కూడా మరి భారత్ గెలవడం ఇష్టం లేదేమో కానీ మొత్తానికి కొన్ని కొన్ని కామెంట్లు చేశారు. బట్ వాళ్ళందరూ కూడా ఫెయిల్ అయ్యారు, వాళ్ళకి నోళ్ళు మూతపడ్డాయి.
ఇంకా ఇంకా దారుణం ఏంటంటే అండి, మన భాగ్యనగరంలోనే లాఠీ చార్జీలు అయ్యింది అని మన కేంద్ర మంత్రివర్యులు వాళ్ళు కూడా ఏంటి ఇలా చేయడం, ఇంత దారుణం, వాళ్ళ ఏదో వాళ్ళు సంబరాలు చేసుకుంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం ఏంటి అని అన్నారు. సో అదే యాక్చువల్లీ దీనికంటే పెద్ద ఎత్తున మనం 2020 వరల్డ్ కప్ గెలిచినప్పుడు అప్పుడు ఎటువంటి లాఠీ చార్జీలు ఏం లేదు. సో ఇప్పుడు లాఠీ చార్జీలు ఇవన్నీ ఎందుకు చేయడం అని ప్రశ్నిస్తే, సరే ఇక్కడ ఇప్పుడు ఈ రంజాన్ మాసం ఉంది, శాంతి భద్రతలు దెబ్బతింటాయని లాఠీ చార్జ్ చేశామని. ఏంటంటే మనం గెలిచాము, మన దేశంలో మనం పండగ వాతావరణం ఉంది, అందరం కలిసి పండగ చేసుకుంటున్నాము. దాంట్లో మళ్ళీ దాంట్లో కూడా మతాల్ని తీసుకురావడం ఏంటి దారుణం కాకపోతే.
కరెక్ట్. 24లో 2024లో వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోయినప్పుడు టీం చాలా నిరాశపడింది. అప్పుడు కూడా మోదీ గారు వెళ్ళి వెన్ను తట్టి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఏమి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ప్రోత్సహించారు. అదే తర్వాత మళ్ళీ 2000 అదే సంవత్సరంలో T20 world కప్లో గెలిచిన తర్వాత కూడా అభినందించారు. అంటే జట్టు ఓడినప్పుడైనా గెలిచినప్పుడైనా కూడా వెనకుండి ప్రోత్సహించడం అనేది ఒక గొప్ప లక్షణం. ఆ స్పిరిట్ అనేది మోదీ గారు చూపించారు. మరి ఆ లక్షణం అందరికీ ఉంటే బాగుండేది, లేదు అన్ఫార్చునేట్లీ. ఎనీహౌ భారత జట్టుకి మనము ఆల్ the best చెప్పాలి, అభినందనలు చెప్పాలి. కోట్లాది మంది ప్రజలతో పాటు మనం కూడా అభినందనలు చెప్పాలి. ఇలాంటి విజయాలు మరి ఎన్నో సాధించాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
Thank you అండి.
Thank you. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. పీసీబీ వ్యవహార శైలి, షామా మొహమ్మద్ కామెంట్స్ కానివ్వండి, అలాగే మహమ్మద్ షమీపై చేసినటువంటి విమర్శలు కానివ్వండి, వీటన్నిటిపైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.